చాలామందికి సువార్త అంటే ఏంటంటే తెలుగు భాషలో వింతైన నిర్వచనం తయారు చేసి, సు అంటే మంచి, వార్త అంటే సమాచారం. మంచి సమాచారం చెప్పడమే సువార్త. అంటే ప్రభు నీ బాధలు తీసేస్తాడు, నీకు ఆరోగ్యం వస్తుంది, నీ పిల్లలు బాగుంటారు, మంచి ఉద్యోగం వస్తుంది, గొప్ప భవిష్యత్తు వస్తుంది, మీకు ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, ఇలాంటివే చెప్పాలి. ఇదే సువార్త అంటే. సువార్త పేరు మీద ప్రజల్ని బెదరగొట్టేస్తావేటా? సువార్త పేరు మీద ప్రజల్ని కంగారు పెట్టేస్తావేంటి? సువార్త అంటే స్వాంతన చేకూర్చే ఆదరణ మాటలుగా ఉండాలి. అసలు ఎవడురా నీకు డెఫినేషన్ చెప్పినోడు? మనలో మన మాట ఒకటి మాట్లాడు. అపోస్తలులు ఎవరైనా సువార్త చెప్పారా చెప్పలేదా? వాళ్ళు చెప్పదు, ఏడదాకా వచ్చింది. అపోస్తులు చెప్పిన సువార్తలు ఒక్క దగ్గర నీ నొప్పులు తగ్గును, నీకు డబ్బులు వచ్చును, నువ్వు పేన సుఖంగా ఉంటుంది అని ఒక్కరు చెప్పారా? సువార్త అంటే ఏంటంటే యేసయ్య ఎందుకు మరణించాడు, ఎంత ఘోరమైన శిక్ష అనుభవించాడు, ఎట్లా తిరిగి లేచాడు, అవి చెప్పడమే సువార్త.